అపూర్వ ఇంట్లో పని మనిషి పెడుతుంది కదా, శారద వాళ్ళ ఇంట్లో పని మనిషికి ఫోన్ చేస్తుంది. ఏమైంది, ఆ బొమ్మ గురించి ఏదైనా తెలిసిందా అంటుండగా, లేదమ్మగారు ఆ బొమ్మ గురించి ఇంకేం తెలియదు, ఎలాగైనా సరే ఆ బొమ్మ గురించి తెలుసుకొని నువ్వు వెంటనే ఆ బొమ్మను తీసుకొని రావే. సరే అమ్మగారు, నేను ఆ బొమ్మ గురించి ఒకసారి చూస్తాను, ఎలాగైనా ఆ బొమ్మ దొరికిన తర్వాత నీకు అందచేస్తాను. బొమ్మను తీసుకొచ్చిరాక నేను ఇక మిమ్మల్ని కలవలేనమ్మా, నా ప్రాణం పోయినా మంచిదే, ఆ బొమ్మ ఎలాగైనా తీసుకొని వస్తానని చెప్పేసి ఇంట్లో పని మనిషి చెప్తుంది. ఏం చేస్తావో నాకు తెలియదే, ఆ బొమ్మ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికంట కనబడకుండా తీసుకొనిరా, ఆ బొమ్మ అదే ఇంట్లో ఉంది, నువ్వు కాస్త కళ్ళు పెట్టి చూడవే అని అపూర్వ కాల్ కట్ చేస్తుంది. ఈలోపు గగన్ పాలు కావాలని చెప్పేసి బొమ్మను పట్టుకొని పడుకుంటాడు. ఇక బాబుగారు పాలని చెప్పేసి పని మనిషి గగన్ గదిలోకి వెళ్ళేసరికి ఇక టెడ్డీ బియర్ కంట కనబడుతుంది. అంటే బొమ్మ గగన్ ఇక ఇక్కడుందని చెప్పేసి అనుకుంటుంది. పాలిచ్చి వెళ్ళిన తర్వాత వెంటనే అపూర్వకు మళ్ళీ కాల్ చేస్తుంది. ఏమైంది, బొమ్మ గురించి ఏదైనా తెలిసిందా? తెలిసిందమ్మా, ఆ బొమ్మ ఎక్కడో లేదు, గగన్ బాబు గారి ఇంట్లో ఆ రూమ్లో ఉంది, ఎలాగైనా సరే ఆ బొమ్మను తీసుకొని వస్తానని చెప్పేసి అన్న తర్వాత, ఇక నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆ బొమ్మ ఎవరికంట కనబడకుండా వెంటనే తీసుకొని రా అని చెప్పేసి అంటుంది. ఇక మరోవైపు ఆ బొమ్మ గురించి తెలుసుకోవాలి, అసలు ఇన్స్పెక్టర్ ఎలా చనిపోయాడని చెప్పేసి భూమి ఎంక్వైరీ చేస్తుంది. అలా వెంటనే ల్యాప్టాప్లో ఆ బొమ్మ తీసుకురావడం, అంతేకాకుండా ఆ బొమ్మలో ఉంచాలి ఒక వీడియో వెళ్ళడం, ఇదంతా భూమి ఇక వేరే ఎస్ఐతో మాట్లాడి సిస్టంలో అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అసలు ఆ బొమ్మను ఎలాగైనా తీసుకోవాలని చెప్పేసి భూమి కూడా ఆలోచిస్తుంది. ఇక ఆ ఎస్ఐ ఈ బొమ్మ వెనకాల ఏదో రహస్యం ఉంది, దాని గురించే నిజం బయటపడ్డ తర్వాతనే ఈ ఎస్ఐ చనిపోయాడని క్లారిటీగా తెలుస్తుందని చెప్పేసి భూమి అనుకుంటుంది. ఆ బొమ్మ ఎక్కడుందంటే గగన్ బావ ఇంట్లో కదా, ఇప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టి నేను ఆ బొమ్మను ఎలా తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక పని చేస్తే ఇక వాళ్ళ తమ్మునికి ఫోన్ చేస్తుంది భూమి. ఎలాగైనా ఇక నాకు తీసుకొచ్చిన బొమ్మ అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. అవునక్క, అది గగన్ బావ గదిలో ఉంది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆ టెడ్డీ బియర్ నాకు తీసుకొచ్చి ఈరా అని చెప్పేసి అంటుంది. ఇప్పటికిప్పుడు అంటే సాధ్యం కాదక్క, ఎలాగైనా సరే ఆ టెడ్డీ బియర్ నీకు తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను. అవునక్క, దాని గురించి అంత ప్రత్యేకంగా ఎందుకు అడుగుతున్నావు? అబ్బాయి ఏం లేదురా, చిన్న పని ఉంది, ఆ పని అయిన తర్వాత నీకు కాల్ చేస్తానని కాల్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు ఎలాగైనా టెడ్డీ బేర్ మాయం చేసి అపూర్వకి ఇయ్యాలని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు వెంటనే ఫోన్ వస్తే గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పని మనిషి వెంటనే గగన్ గదిలోకి వెళ్తుంది. అది పూర్ణి గమనిస్తుంది. ఇక ఏంటి పని మనిషి అన్న గదిలోకి ఎందుకు వెళ్తుందని చెప్పేసి వెంటనే పూర్ణి కూడా వెళ్తుంది. ఇక ఏంటి అన్న గదిలో ఏం చేస్తున్నావు అంటుండగా, అబే ఏం లేదమ్మా ఇల్లు సర్దుతానని చెప్పేసి గదిలోకి వచ్చానని చెప్పేసి అంటుండగా, అవసరం లేదు ఇక ఆ గది నేను సర్దుతా కానీ నువ్వు బయటికెళ్ళు అని చెప్పేసి అన్న తర్వాత, ఎలాగైనా ఆ టెడ్డీ బియర్లో ఉన్న మాయం చేసి ఎలాగైనా తీసుకెళ్ళాలని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మళ్ళీ అపూర్వ కాల్ చేస్తుంది. ఏమైందే ఆ టెడ్డీ బియర్ తీసుకున్నావా? లేదమ్మా, ఇప్పుడు తీసుకున్న సమయంలో పూర్ణిమ వచ్చి నా ప్లాన్ మొత్తం చెడగొట్టింది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదే, అది ఎవరి కంట కనబడకుండా ఆ టెడ్డీ బియర్ తీసుకురా అని చెప్పేసి ఇరిటేట్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి తమ్ముడు లోపలికి వస్తాడు. ఆ టెడ్డీ బియర్ తీసుకొని ఎలాగైనా వెళ్దామని చెప్పేసి టెడ్డీ బియర్ చేతిలో పట్టుకుంటాడు. ఈలోపు పూర్ణి ఎదురు పడుతుంది. ఏయ్ ఏంటి ఆ టెడ్డీ బియర్ ఎక్కడ తీసుకెళ్తున్నావు? అన్నయ్యకు బాగా ఇష్టమైంది. అబ్బే ఏం లేదు, అది బయటికి ఆడుకుందామని. ఏంటి నువ్వు చిన్నపిల్లగాడివా ఆ టెడ్డీ బియర్తో ఆడుకునడానికి? అంటే బోరు కొడుతుంది కదా అలా అని చెప్పేసి టెడ్డీ బియర్ తీసుకొని ఆడుకుంటాను. సర్లే నీకు అది తీసుకొచ్చింది నువ్వే కదా, సర్లే జేసేపు అలా ఆడుకొని తర్వాత అన్న గదిలో పెట్టి అన్నయ్య చూస్తే మళ్ళీ కోపం చేస్తాడు. సర్లే అని చెప్పేసి టెడ్డీ బియర్ తీసుకొని అలా గార్డెన్లోకి వస్తాడు. ఎలాగైనా అక్కకు ఫోన్ చేసి టెడ్డీ బియర్ నా చేతిలో ఉందని చెప్పాలి. అప్పుడు అక్క ఈ టెడ్డీ బియర్ గురించి ఎందుకంత కంగారు పడుతుందో తెలుస్తుంది. వెంటనే భూమికి ఫోన్ చేస్తాడు. అక్క ఏమైంది? ఇక టెడ్డీ బియర్ దొరికిందక్క, నా చేతిలో ఉంది. అయితే నువ్వు ఒక పని చేయి, ఆ టెడ్డీ బియర్ తీసుకొని ఒక గుడి దగ్గర రా, ఆ గుడి లొకేషన్ నీకు పెడతాను, ఆ టెడ్డీ బియర్ ఎవరి కంట కనబడకుండా తీసుకొనిరా. సరే అక్క అని కాల్ కట్ చేస్తారు. ఇక టెడ్డీ బియర్ తీసుకొని అలా బయటికి వెళ్తుండగా గగన్ చూస్తాడు. ఎక్కడికి వెళ్తున్నావు అనేసరికి ఇక తడబడుతూ ఉంటాడు. మరి ఆ టెడ్డీ బియర్ భూమి తీసుకురమ్మందని చెప్పిన తర్వాత మరి ఈ కథ ఎటు మలుపు తిరుగుతుంది? ఆ టెడ్డీ బియర్లో ఉన్న సాక్ష్యం ఇక ఎవరి కంట పడుతుంది? నిజాన్ని ఎవరు రాబట్టి ఇక అపూర్వ గుట్టు బయట పెట్టబోతున్నారనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి.